పెద్దలు పట్టాభి గారు చెప్పినట్టుగా ఈ మెసేజ్ లాస్ట్ పర్సన్ వరకు మూడు రకాలుగా మనం పంపించవచ్చు. ఒకటి, శాసనసభ్యులు వారి కార్యాలయం నుంచి మేమే పంపించవచ్చు, కేంద్ర కార్యాలయం నుంచి మేమే పంపించవచ్చు, అదేవిధంగా MLC కార్యాలయం నుంచి కూడా పంపించవచ్చు. ఒకటి ఓటర్స్ సమాచారం, మిగతా ఏదైనా ఉంటే మెసేజ్ని, ఏ మెసేజ్ని అయితే ఏ కంటెంట్ మనం పంపించాలనుకుంటున్నాం ఆ కంటెంట్ అంతా కూడా పంపించడానికి మీరు మీ యొక్క నియోజకవర్గాల్లో పూర్తి సమాచారాన్ని మీరు పంపించగలిగితే the very next day ఆ బూతుల వారీగా మెసేజ్లు కూడా క్లియర్గా వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఇప్పుడే రాగానే కుమార్ రాజు చూపించడం కాకుండా కుల్ రవీంద్ర గారు కూడా చూపించారు, మాకు మెసేజ్ వచ్చేసింది, మా సీరియల్ నెంబర్ ఇది, మా బూత్ ఇది అని చెప్పి వస్తూ ఉంది అని చెప్పి. ఇది అందరికీ మనం ఎఫెక్టివ్గా పంపించవచ్చు. అంతేకాకుండా ఎఫెక్టివ్ మెసేజెస్ పంపించవచ్చు. ఏం చేసింది ఈ ప్రభుత్వం, ఏ రకంగా పనిచేస్తూ ఉంది, ఇది మంచి ప్రభుత్వంగా కొనసాగుతుంది, ఆ రకమైనటువంటి కంటెంట్తో మనం కొన్ని కొన్ని ఇష్యూస్ని తీసుకొని పంపించవచ్చు అని చెప్పి నా ఉద్దేశం. ఆ రకంగా సోషల్ మీడియా పనిచేయడానికి మనం పూర్తిగా బాధ్యత వహించవచ్చు.